అర్థమవుతుందా? ఇంతమంది కలిసి ఒకరిని తిడుతున్నారంటే బలం మనకుంది, వాళ్ళకి లేదు. నేను పాలిటిక్స్ని చాలా సాంప్రదాయంగా, చాలా మర్యాదపూర్వకంగా చేస్తాను. వాళ్ళెవరికి అర్థం కాని విషయం కూడా ఏంటంటే, నాకు వీళ్ళలాంటి భాష ఉంది, వీళ్ళలాంటి వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళగలరో, నేను కొంత విలువలతో కూడిన రాజకీయం చేయాలని వచ్చాను. కష్టాలు చూసిన వాడిని, సమస్యలను అర్థం చేసుకున్నవాడిని, ఎందుకు ఇంత బాధ్యతగా ఉంటానని చాలా చిన్న జీవితం నుంచి వచ్చిన వాడిని. సో వీళ్ళందరికీ ఏముంటుందంటే నాకు చాలా అటాచ్మెంట్ అనుకుంటారు. 22 ఏళ్ల వయసులో నేను అన్ని వదులుకొని వచ్చేసాను. నాకు వద్దనుకున్నాను, ఏ ఎదుగుదల నాకు అవసరం లేదు, ఎందుకంటే నాకు కావాల్సిన బతకడానికి ఎంత ధైర్యం కావాలో అంత జ్ఞానం కావాలో నాకు ఉంది, చాలా ఆశలు లేవు నాకు. కానీ భగవంతుడు నాకు ఇచ్చిన ఇదేంటంటే, నేను నిజంగా ఏం కోరుకోలేదు, ఇంత యాక్టర్ అవుతాను కూడా నాకు తెలియదు. చిరంజీవి గారు అడిగేవాడు ఏం చేస్తావు నువ్వు అంటే, మ్యాక్సిమం బాడీ గార్డ్ అవుతాను నేను. కానీ ఈ రోజున నేను మన సమాజానికి అంగరక్షకుడిని. నీకు అర్థమైందమ్మా నీ మాట? తను కూడా ఇలా అంటుంటే Janasena సమాజానికి రక్షణ ఇస్తుంది, అందుకే సేనాన్ని పెట్టారు. గూండాలు, ఫ్యాక్షనిస్టులు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు పేలితే సైనికుడు చాలా బలంగా సమాధానం చెప్పగలడు, ఊపిరి తిరుగుకోకుండా ఎదురు దాడి చేయగలడు, ఏమంటది ఉప్పెనలాగా దాడి చేయగలడు, ఉప్పెనలాగా. అలాంటి పోరాటమే కావాలంటే నేను చాలా సిద్ధం. దెబ్బలు తిని వచ్చినాను, ఫిజికల్గా కరాటే చేసినప్పుడు ముక్కులు పగిలిపోయాయి, కార్ల కింద చేతులు పెడితే చేతులు నలిగిపోయి ఈ రోజుకి నాకు ఈ బొట్ట నీళ్ళు వంగిపోయి ఉంటుంది. అంటే దానికి కారణం ఏంటంటే జీవితంలో ఏదైనా సాధించాలి. దెబ్బతింటే వచ్చేస్తే శక్తి అనుకున్నాను. నాకు అర్థం ఏంటంటే సహనం వల్ల శక్తి వస్తున్నాను, భరించడం వల్ల శక్తి వస్తుంది తప్ప దెబ్బతింటం వల్ల కాదు. నాకు అర్థం చేసుకోవడం కరాటే చేసుకోవాల్సి వస్తుంది. అలాంటిది ఇన్ని దోపిడీలు చేస్తే వీళ్ళకే ఇంత పిచ్చి పిచ్చిగా మాట్లాడే తెగింపు ఉంటే ఏమి చేయని మనకి ఎంత తెగింపు ఉంటుంది ఊహించుకోగలరా వాళ్ళు? ఒకసారి మీరు బయటకు వచ్చి చూపించండి. అప్పుడు నిజంగా నేను పార్లమెంటరీ వ్యవస్థకి గౌరవించే మాట్లాడతాను, రాజ్యాంగబద్ధంగా సమాజానికి సంబంధించి అన్ని లైన్స్లో మాట్లాడతాను. స్థాయి దాటితే నేను కూడా అంతే తెగింపు చూపుతాను, అంతే. మీరు.